శ్రీకాంత్ రెడ్డి గారు వస్తున్నారు. జిల్లా సమితి అనేది ఆరంభం మాత్రమే, ఇంకా చాలా ఉంది. ఈ జిల్లా వచ్చే వరకు వదిలే ప్రసక్తి లేదు. ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఏమంటే, అతి త్వరలో ఐదు నియోజకవర్గాల్లో కూడా శిబిరాలు స్టార్ట్ అవుతాయి. ఐదు నియోజకవర్గాల్లో రేపు లేదు ఎల్లుండి శుక్రవారం రోజు ఎంఆర్పిఎస్ తరఫున ఆలూరులో స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా ఎమ్మిగనూరు, పత్తికొండ, మంత్రాలయం కూడా చేయడం జరుగుతుంది. ఎందుకు కావాలప్ప అంటే మూడే మూడే విషయాలు చెప్తున్నాము. ఆదోని జిల్లా కావాలి, ఎందుకంటే విద్య, వైద్యము, అగ్రికల్చర్గా ఇంప్రూవ్ కావాలంటే ఆదోని జిల్లా కావాలి. ఇది 128 కిలోమీటర్లు తిరగడం చాలా ఇబ్బందిగా ఉంది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆదినారాయణ రెడ్డి అన్నగారి ఆధ్వర్యంలో జరిగే ఈ జేఏసీకి మా కంప్లీట్ డిస్టిక్, అంటే నేను యాక్చువల్గా district association president combined Nandyal and Kurnool, మా డిస్టిక్ అసోసియేషన్ తరఫున ఎల్లవేళలుగా సపోర్ట్ ఉంటాము. ఇందుకు డెఫినెట్గా చేతనైనంత హెల్ప్ చేస్తామని ఇస్తున్నాము. Thank you, thank you very much.
Agri input dealers association అలాగే ఎంఆర్పిఎస్ ఆలూరు వాళ్ళ రిలే ఈరోజు దీక్షలో పాల్గొంటున్నాం. అలాగే ఈ దీక్షకి agri input dealers employees association కూడా మద్దతు ఇస్తుంది. జేఏసీ వాళ్ళకి మనము అగ్రి ఇన్పుట్ డీలర్స్ అసోసియేషన్ తరఫున వాళ్ళు ఎప్పుడు పిలిచినా మేము ముందుండి వస్తామని చెప్పాము. వాళ్ళ ఫైనాన్షియల్ కూడా మేము హెల్ప్ చేస్తాము. మేము ఎప్పుడు పిలిచినా అన్ని షాపులు పనిచేసుకొని మేము జేఏసీకి ఎప్పుడు తోడుగా ఉంటామని మేము మాట ఇస్తున్నాం. నమస్కారం. Agri input dealers association president Eriswamy.
Dealers association వారు మరియు ఆలూరు ఎంఆర్పిఎస్ అసోసియేషన్ వారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఇప్పుడు అగ్రి ఇన్పుట్ డీలర్స్ అసోసియేషన్ పరంగా
ఖాద్రి.
ఖాద్రి గారు మాట్లాడుతూ కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. జేఏసీ నాయకులకు, ఎంఆర్పిఎస్ నాయకులకు మా అగ్రికల్చర్ ఇన్పుట్ అసోసియేషన్ తరపు నుంచి మేము మాట్లాడుతున్నాము. మా డిమాండ్స్ ఏంటంటే, ఆదోని జిల్లాగా మారడం అనేది మనకు ఒక్కరితో కాకుండా మిగిలిన అన్ని నియోజకవర్గాల దగ్గర నుంచి గ్రామ స్థాయిలో నుంచి మనకు స్పందన రావాలి. మనకు ఇప్పటిదాకా 18 రోజులైంది, గ్రామ స్థాయిలో స్పందన రాలేదు. మేము కోరుకునే విధానం ఏంటంటే, అన్ని నియోజకవర్గాలు ఆదోని జిల్లా కావాలని కోరుకోవడంలో మనకు ఖచ్చితమైన జిల్లాగా అనేది ప్రకటిస్తారనేది మా ఉద్దేశము. ఇంకో విషయం ఏంటంటే, మనకు రాజకీయ నాయకులు మా ప్రభుత్వం వస్తే ఇస్తాము, మా ప్రభుత్వం వస్తే ఇస్తామని చెప్పేసి రాజకీయం చేస్తున్నారు. ఈ దీక్షా శిబిరాన్ని రాజకీయం చేయొద్దండి అని చెప్పేసి మా మనవి.
ఈ దీక్షా శిబిరాన్ని మనకు ఇక్కడికి వచ్చి మీ అడ్వర్టైజ్మెంట్ అనేది మీరు చేసుకోవడం వల్ల అది మీకు ఈ దీక్షకి మీకు సంపూర్ణ మద్దతు కల్పించినట్టు కాదని చెప్పేసి మా ఉద్దేశము. కాబట్టి మా ఉద్దేశాన్ని మీరు గమనించి ఆదోనికి స్వచ్ఛందంగా సపోర్ట్ చేసి, రాజకీయానికి అతీతంగా స్వచ్ఛందంగా సపోర్ట్ చేసి, అన్ని రకాల నాయకులు స్వచ్ఛందంగా మనకు సపోర్ట్ చేయడం వల్ల మనకు ఆదోని జిల్లా సాధిస్తాము. మనకు ఇరుకు ప్రదేశాలు తొలగిపోవాలన్నా మనకు ఆదోని జిల్లా కావాల్సిందే. అదే విధంగా మనకు నాలుగు నియోజకవర్గాలు ప్లస్ ఆదోని నియోజకవర్గం, ఐదు నియోజకవర్గాలు కలిస్తే మనకు పెద్ద జిల్లా అవుతుంది. ఈజీగా మనకు గుంటూరు జిల్లాతో పోల్చుకున్నా కానీ మనకు పెద్ద జిల్లా అవుతుంది. ఒకప్పుడు మనకు 152 సంవత్సరాల కిందటనే మనకు బ్రిటిష్ వాళ్ళే మనకు ఈ ఆదోనిని మనకు గుర్తించినారు. అంటే మేజర్ మున్సిపాలిటీగా గుర్తించి ఆ రోజు సహకరించినారు. కానీ ఇప్పుడుండే నాయకులు మాత్రము గుర్తించడం లేదు. ఈ ప్రభుత్వం వస్తే ఇస్తాము, ఆ ప్రభుత్వం వస్తే ఇస్తామని చెప్పేసి ఆదోనిని వెనుకబాటుతనంగా మార్చుతున్నారే తప్ప ఆదోనిని గుర్తించి జిల్లాగా మార్చి ఆదోని ప్రజలకు న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాము. కాబట్టి మా కోరికను మన్నించి గ్రామ స్థాయిలో అందరూ మా డీలర్స్ అసోసియేషన్ కాకుండా టోటల్ గా మనకు అన్ని రకాల అసోసియేషన్స్ ఇక్కడ ఉన్నాయి. చాలా అసోసియేషన్స్ ఉన్నాయి. ఎన్ని అసోసియేషన్స్ అంటే మనకు గోల్డ్ షాప్ అసోసియేషన్ కావచ్చు, క్లాత్ అసోసియేషన్ కావచ్చు, లేబర్ అసోసియేషన్ కావచ్చు, అన్ని అసోసియేషన్స్ వాళ్ళు గ్రామ స్థాయిలో అందరూ కష్టపడితే తప్ప మనం ఆదోని జిల్లాని సాధించుకోలేము. కాబట్టి మా నిర్ణయాన్ని, మా ఉద్దేశాన్ని మీరు గమనించి మాకు సహకరిస్తారని చెప్పేసి మా మనవి. Okay, thank you.